Mass director Koratala Siva, Tollywood global star young tiger NTR కాంబినేషన్లో తెరకెక్కిన Devara చిత్రం రేపు ఇండియా వైడ్గా భారీ ఎత్తున రిలీజ్ కాబోతూ ఉంది. ఆల్రెడీ మిడ్ నైట్ షోలు, ఫ్యాన్స్ షోలు ఫుల్ అయిపోయాయి. ఓవర్సీస్లో Devara షోలు పడిపోయాయి. దీంతో అక్కడి నుంచి టాక్ బయటకు వచ్చింది. Devara అదిరిపోయిందని ఓవర్సీస్ రిపోర్ట్లు చెబుతూ ఉన్నాయి. Devara ముంగిట నువ్వెంత అనేలా సినిమా ఉందని అక్కడి ఆడియన్స్ టాక్. మరి ఇప్పటికే ట్విట్టర్లో Devara సందడి తారా స్థాయికి చేరింది. ఇక Devara టాక్ మాత్రం అదిరిపోయిందని తెలుస్తూ ఉంది. అసలే ట్రిపుల్ ఆర్ తర్వాత ntr నటించిన చిత్రం కావడంతో చాలా గ్యాప్తో వస్తుండడంతో Devara మీద అంచనాలు రోజు రోజుకు పెరిగిపోయాయి. సోలోగా ntr వచ్చి 6 ఏళ్లు అవుతుండడంతో అభిమానులు ఆకలి మీద ఉన్నారు. అలాంటి వారికి Devara టీజర్, ట్రైలర్లు మరియు ఆకలిని పెంచేశాయి. ఇప్పుడు Devara మేనియా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఓవర్సీస్లోనూ పెరిగింది. అందుకే అక్కడి ప్రీమియర్లకు విపరీతమైన స్పందన వచ్చింది. ఎక్కడ చూసినా కానీ బుకింగ్స్ తోటి, అదేవిధంగా అభిమానుల యొక్క కటౌట్లతోటి, అదేవిధంగా థియేటర్లని ముస్తాబైపోయాయి. ఇక బుకింగ్స్తోనే 2.5 మిలియన్ల డాలర్లను కొల్లగొట్టింది Devara. ఇక ఇప్పుడు Devara యుఎస్ ప్రీమియర్ల టాక్ అదిరిపోయింది. ఇప్పుడు సినిమా చూశాను, విజువల్స్ ఫీస్ట్ అదిరిపోయింది, ఎపిక్ స్టోరీ, అద్భుతమైన పెర్ఫార్మెన్స్లు ఉన్నాయని చెప్పుకురావడం జరిగింది. ఇక ఇంటర్వెల్ సీన్, క్లైమాక్స్ 20 నిమిషాలు అదిరిపోయిందని Devara ఎంట్రీకి థియేటర్లు బద్దలవ్వాల్సిందని చెబుతూ ఉన్నారు. అయితే మేరకు ఈ యొక్క మూవీని చూసినటువంటి బరాక్ ఒబామా గారు స్వయంగా తన యొక్క పోస్ట్ ద్వారా తెలియజేయడం జరిగింది. సినిమా అదిరిపోయిందని, తారక్ తన యొక్క నటనతో అదరగొట్టేశారని, ఇక విజువల్స్ కానీ, అదేవిధంగా షార్క్ పైన వచ్చే సీన్ కానీ, ఇక సముద్రపు తీరాన జరిగే యాక్షన్ సీన్స్ కానీ ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. బరాక్ ఒబామా గారు ఈ యొక్క మూవీ చూసి తన యొక్క అనుభవాన్ని పంచుకోవడమే కాకుండా థియేటర్లో తను ఎలా ఎంజాయ్ చేశారో విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతుండడం విశేషమని చెప్పాలి. ఈ మూవీ చూసిన బరాక్ ఒబామా గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.